దేవుని యొక్క మహా ఉన్నతమైన కృపలో వర్ధిల్లుతున్న మీ అందరికీ కూడా ప్రభు యేసుక్రీస్తు వారి యొక్క ఉన్నతమైన ప్రశస్తమైన అతి శ్రేష్టమైనటువంటి శుభనామంలో మీ అందరికీ కూడా వందనాలు తెలియపరుస్తూ ఉన్నానండి. అందరూ కూడా దేవుని యొక్క మహాకృపను బట్టి బాగానే ఉన్నారని, దేవుని కృపలో వర్ధిల్లుతూ ఉన్నారని నా ఆశపడుతున్నాను, నమ్ముతున్నాను. అయితే గడిచినటువంటి 2 దినాల నుంచి కూడా ప్రపంచవ్యాప్తంగా జరుగుతున్నటువంటి విషయాలను కానీ మనం పరిశీలన చేస్తే బ్రేకింగ్ న్యూస్గా, హైలైట్గా, హైప్ ఉన్నటువంటి News ఏదన్నా ఉందంటే Hamas లీడర్ గారైనటువంటి ఇస్మాయిల్ హనియా అనేటువంటి వ్యక్తి Israel డిఫెన్స్ ఫోర్స్లో చేతిలో చనిపోవడం అనేటువంటిది కూడా జరిగింది. కాబట్టి ఈ వార్తని ప్రతి ఛానల్ కూడా ఉపయోగించుకుంటూ ఉంది. ప్రతి ఛానల్ కూడా హైలైట్ చేస్తూ ఈ విషయాన్ని కూడా తెలియపరుస్తూ ఉన్నారు. కాదు అనట్లేదు, తప్పు అని అసలు అనట్లేదు. కానీ అసలు ఈ హామాస్కు సంబంధించినటువంటి లీడర్ ఇస్మాయిల్ హనియా గురించి మాట్లాడుకుంటే చాలా సమయం అయితే పడుతుంది. కానీ ఆయన ఏ విధంగా చనిపోయాడు, ఏ సమయంలో చనిపోయాడు, అసలు ఆయన ఏ చోట ఉన్నాడో చనిపోయేటువంటి సమయానికి ఏ కారణాన్ని బట్టి ఆయన చనిపోయాడు, దాంతోపాటు ఇప్పుడు తలెత్తేటువంటి పరిస్థితులు ఏ విధంగా ఉంటాయి అనేటువంటి విషయాన్ని అయితే నేను తెలియపరచాలని ఆశపడతా ఉన్నానండి. ఈయన వాస్తవానికి Hamas లీడర్గా అయితే మాత్రం ఈయన జీవితాన్ని ఏం ప్రారంభించలేదు. కానీ ఆల్రెడీ Israel దేశపు ప్రభుత్వాల చేతిలోకి ఈయన ఆల్రెడీ చిక్కాడు. ఎప్పుడో చాలా సంవత్సరాల క్రితం, 20 years క్రితం నుంచి కూడా ఈయన ఒక బందీగానే Israel దేశంలో ఉండేవాడు. అయితే 1992వ సంవత్సరంలో మాత్రం ఈయన విడుదల చేశారు. ఆ బందీ బంధకాల నుంచి ఈయన విడుదల చేసి ఆ జైల్లో నుంచి ఈయన ఎప్పుడైతే బయటకు వచ్చాడో Hamas అనేటువంటి గ్రూపులో ఈయన సభ్యుడిగా ఉండడం, అలాగే ఒక ప్రత్యేకమైన స్పిరిచువల్గా ఏదో ఉద్ధరించాలనేటువంటి భావనతో, భావజాలంతో చాలామందిని ఉన్మాదులుగా మార్చే ప్రయత్నం చేసినప్పుడు ఈయన Hamas లీడర్గా ఎంపికయ్యాడు అన్నమాట. వాస్తవానికి ఈయన Israel చేతుల్లో ఒక బందీగా ఉన్నటువంటి వ్యక్తి విడుదలైన తర్వాత తన ఉగ్రరూపాన్ని దాల్చి చాలామందిని సేకరించి వాళ్ళు ఉన్మాదులుగా మార్చేసి Hamas దళాన్ని మరింత బలోపేతం చేసినటువంటి వ్యక్తి ఈ వ్యక్తి. అయితే ఈయన వల్ల Israel కి ఎంత నష్టం వచ్చింది అని ఆలోచన చేస్తే చెప్పశక్యం కానంత నష్టం వచ్చింది. చాలామందిని కిడ్నాప్ చేసి చంపేయడంలో ఈయన యొక్క హస్తం ఉందని ఇప్పటికీ కూడా చాలా వర్గాలు తెలియపరుస్తూ ఉంటాయి. అలాగే చాలా ప్రపంచ దేశాల్లో ఉన్నటువంటి వ్యక్తులు సైతం ఈయన బారిన పడి వాళ్ళ జీవితాలు పాడు చేసుకుని వాళ్ళ కుటుంబాలను పాడు చేసుకున్నటువంటి వ్యక్తులు కూడా లేకపోలేదు. చాలా క్రూరుడు, అందులో సందేహం లేదు. చాలా భయంకరమైనటువంటి వ్యక్తి, చాలా క్రూరుడు, చాలా వినాశనాలను కూడా తలపెట్టినటువంటి వ్యక్తి. అన్నిటికీ మించి Israel యొక్క పతనం కొరకు ఎంతో కాలం నుంచి ఎదురు చూస్తున్నటువంటి ఒక దౌర్భాగ్యుడు కూడా ఈ వ్యక్తి అంటాను. అలాంటి వ్యక్తిని Israel డిఫెన్స్ ఫోర్సు ఇరాన్లో ఆయన్ని మట్టుపెట్టిందండి.
మట్టు చేసింది. Israel సరిహద్దుల్లోనో Israel దేశంలోనో Israel యొక్క శత్రువుని చంపారనుకో, ఈ దేశంలోకి వచ్చారు కాబట్టి చంపేశారంటే అది వేరే విషయం. కానీ ఇస్రాయేల్కి శత్రు దేశమైనటువంటి ఇరాన్లో ఆయన ఉండగా ఇరాన్లోకి వెళ్ళి Israel చంపొచ్చిందంటే వీళ్ళ ధైర్యానికి మెచ్చుకోవచ్చు. ఆ ధైర్యాన్ని ఇచ్చినటువంటి Israel దేవుడు మరింతగా మనం కనపరచవలసినటువంటి అవసరం ఉందని మాత్రం నేను అంటా ఉన్నానండి. నిజానికి ఈ వ్యక్తి ఇరాన్ అనేటువంటి ప్రదేశంలో ఒక సెరమనీకి వెళ్ళాడండి. ఆయన ఒక సెరమనీకి వెళ్ళాడు. ఆ సెరమనీలో ఉన్నప్పుడు ఒక రూమ్లో ఆయన రెస్ట్ తీసుకుంటున్నటువంటి ఆ రూమ్లో ఉన్నప్పుడు Israel రాకెట్ వచ్చి ఆ రూమ్లోకి వచ్చి పేలిపోయింది. డైరెక్ట్గా రాకెట్ అటాక్ని బట్టి ఆయన అక్కడికక్కడే దుర్మరణం అనేటువంటిది చెందినట్టుగా కూడా చాలా వార్తలు అయితే వస్తూ ఉన్నాయి. కనుక Israel జోలికి వస్తే ఎలాగుంటుందో ఆల్రెడీ దేవుడు మొన్నటి కాలంలో రుచి చూపినప్పటికీ కూడా మరి ఇంక తగ్గము, మీకెంత ఉందో మాకు అంతే ఉందనుకుంటే ఈ మిగతా దేశాలకి ఇరాన్కి వీళ్ళందరికీ కూడా ఆయుధాల యొక్క బలం ఉందేమో, కానీ యావ సృష్టికర్త అయినటువంటి దేవుని యొక్క సహాయం Israel దేశానికి ఉందని వీళ్ళు ఇంకా అర్థం చేసుకోవడానికి ఇంకా టైం పడుతుందేమో పాపం, వాళ్ళకి అర్థమైతే అవ్వట్లేదు. రీసెంట్గా ఇరాన్ వైస్ ప్రెసిడెంట్ కూడా ఇలాగే విర్రవీగాడు. ప్రపంచ పటంలో Israel దేశాన్ని లేకుండా చేసేస్తానన్నటువంటి వ్యక్తి కుక్కచావు చచ్చాడు. హెలికాప్టర్ కూలిపోయి కనీసం శవం ముక్క ముక్కలు ముక్కలుగా అయిపోయినటువంటి పరిస్థితి అయితే ఎదురైంది. మరి ఈ వ్యక్తి కూడా చాలా కోతలు కూసాడు. ఇస్రాయేల్ని మట్టు చేసేస్తాం, Israel ప్రజలను కోసేస్తాం, వేసేస్తాం అన్నట్టుగా అన్నాడు. పాపం ఈయనగతి కూడా కుక్క చావు కంటే కూడా హీనంగా, అది కూడా ఒక రూమ్లో రెస్ట్ తీసుకుంటున్నప్పుడు రాకెట్ రూమ్లోకి వచ్చి దాడి చేసిందంటే ఇంకా ఏ విధంగా చావుగా కారణమై ఉంటుందో మీరే అర్థం చేసుకోవాలి. అయితే నేను చెప్పదలిచినటువంటి విషయం ఏంటంటే, అయితే ఇప్పుడు దెబ్బ మీద దెబ్బ Israel యొక్క శత్రు దేశాలకు తగులుతూ ఉందండి. ఇవి రీసెంట్గానే తగిలిన దెబ్బల నుంచి ఇంకా కోలుకుంటున్నారు అనే సమయానికి ఇరాన్కి సపోర్ట్ చేసేటువంటి, లేకపోతే Hamas కు సపోర్ట్ చేసేటువంటి ఇరాన్ దేశానికి కూడా చాలా పెద్ద గాయమే తగిలింది, చాలా పెద్ద దెబ్బే తగిలింది, అందులో అయితే సందేహం అయితే లేదు. అయితే ఇది ఎంతవరకు దారితీస్తుంది, ఎలాంటి పరిస్థితులకు పరిణామం తెస్తుంది అనేటువంటి విషయాన్ని కానీ గమనిస్తే, ప్రస్తుతం ఇరాన్కి సంబంధించినటువంటి ప్రెసిడెంట్ అయినటువంటి ఖమీనే గారు ఒక రివెంజ్ ఆర్డర్ని రిలీజ్ చేశారండి. డైరెక్ట్గా ఆయన చెప్పినటువంటి విషయం ఏంటంటే, ఇంకా ఆలోచించవలసింది ఏమీ లేదు, ఇంకా సందేహం అంటూ ఏదీ లేదు, ఇంకా సమయం తీసుకోకండి, Israel మీద డైరెక్ట్ అటాక్ చేసేయండి, ఇంకే విధమైనటువంటి ఆంక్షలు లేవు, ఇంకే విధమైనటువంటి ఆలోచన కూడా లేదు, ఇంక Israel మీద డైరెక్ట్ అటాక్ చేయవలసిన అవసరం ఉందని చెప్పి ప్రస్తుత ఇరాన్కి సంబంధించినటువంటి ప్రెసిడెంట్ ఆయన కూడా ఈ వార్తను తెలియపరచడాన్ని బట్టి ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి అందరూ కూడా ఒక విషయాన్ని బట్టి అలా ఆలోచిస్తున్నారు. ఇది మూడో ప్రపంచ యుద్ధానికి దారితీసే పరిణామంగా కనబడుతుంది, అందులో సందేహం లేదు. ఎందుకంటే ఈ Israel ఏమీ అంత చిన్నోళ్ళు అయితే ఏం కాదు, అందులో ఇప్పుడు ఎలాంటి సపోర్ట్ ఉందో కూడా మనకు తెలియంది అయితే ఏం కాదు. నిజంగానే ఇరాన్ కానీ డైరెక్ట్ అటాక్ కానీ Israel మీద చేయడానికి ప్రయత్నిస్తే పరిస్థితులు ఏ విధంగా ఉంటాయి అనేది ఇంక నేను వర్ణించలేనంటాను. ఒకవేళ నిజంగానే ఇరాన్ వాళ్ళు న్యూక్లియర్ వెపన్స్తో కానీ దాడి చేసే ప్రయత్నం చేస్తే ఇంకా ప్రపంచ వినాశనం అంటాను. కొన్ని కోట్ల మంది ప్రాణాలు కోల్పోయేటువంటి అవకాశం ఉంది. చుట్టుపక్కల దేశాల్లో కూడా చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు అనేటువంటివి కూడా ఎదుర్కోక తప్పదనే అంటున్నాను. అయితే ఇరాన్లో ఎప్పుడైతే ఈ Hamas లీడర్ గారు చనిపోవడం జరిగిందో, ఇరాన్కి సంబంధించినటువంటి ఒక మసీదు మీద ఒక వ్యక్తి ఎర్రటి జెండాని ఎగరవేశాడండి. ఇరాన్లో ఉన్నటువంటి ఆ మసీదు మీద ఎర్రటి జెండాన్ని ఎగరవేశాడు. ఇది దేనికి సంకేతం అంటే యుద్ధానికి సంకేతం. ఎర్రని జెండా ఎప్పుడైతే ఎగరవేశారో ఇంక అందరికీ అర్థమైంది, ఇంక ఇరాన్ యుద్ధానికి రెడీగా ఉంది, ఇంక యుద్ధం చేయడానికి సై అంటున్నారు అన్నట్టుగా మనకు అర్థమవుతా ఉంది. కనుక మరి ఏదైనప్పటికీ కూడా వీటన్నిటిని బట్టి కూడా మనకు అర్థం అవ్వాల్సిన విషయం ఏంటంటే, ఇలా ఎప్పుడైతే అశాంతి అనేటువంటిది కనబడతా ఉందో, సమాధానం అనేటువంటిది ఏ విధంగా అయితే కనబడలేకపోతా ఉందో, ఎప్పుడైతే ఇరు దేశాల మీద మధ్యన కూడా ప్రేమ అనేటువంటిది కనబడకుండా మాయమైపోయిందో, ఎప్పుడైతే Israel కి శత్రు దేశాలకి మధ్యన ఉన్న కాన్ఫ్లిక్ట్ అనేటువంటిది కనబడతా ఉందో, ఎక్కువైపోతా ఉందో, ఆ సమయంలోనే రావలసినటువంటి వాడు రావాలి. ఎవడు అంటే ఆ పీస్ డీల్ చేసేటువంటి Antichrist. ఈ కాన్ఫ్లిక్ట్, ఈ గొడవ, యుద్ధ వాతావరణం పెరుగుతున్నప్పుడే వాడొచ్చి శాంతిపరుస్తాడు, వాడొచ్చి సమాధానపరుస్తాడు. కాబట్టి ఇవన్నిటిని బట్టి కూడా, ఈ సూచనలు బట్టి, ఈ గుర్తులను బట్టి, జరుగుతున్నటువంటి వినాశనాలను బట్టి, ఈ యుద్ధ వాతావరణం అంతటిని బట్టి కూడా మనకు అర్థం అవ్వాల్సింది ఒకే ఒకటి, మనం ఉన్నది ఆఖరి గడియ, చివరి దినాల్లో ఉన్నాము, అంత్య దినాల్లో ఉన్నాము. నేను ఈ మాట ఎన్ని మార్లు చెప్పడానికైనా సరే సంసిద్ధంగానే ఉన్నాను. రానై ఉన్నవాడు ఆలస్యము చేయక వచ్చుచున్నాడు. మన ప్రభువైన యేసుక్రీస్తు వారి యొక్క రాకడ అతి సమీపంలో ఉంది. ఇంకనూ ఎవరైతే ఆత్మరక్షణ పొందుకోలేదో, మారు మనసు పొందుకోలేదో, అసలే రక్షణే లేకపోయిందో, అటు వారందరూ ఎప్పటికైనా సరే రక్షణ వైపుగా మీ తొలి అడుగులు వేయాలని నేనైతే కోరుకుంటా ఉన్నాను. చాలా భయంకరమైనటువంటి పరిస్థితులు ముందు ముందు రోజుల్లో ఎదురవుతాయి. వాస్తవానికి ఇరాన్ ప్రెసిడెంట్ గారు అన్న మాటను కానీ జరిగిస్తే, ఆలోచించకుండా Israel మీద ఇంకా డైరెక్ట్ అటాక్ చేయండి అనేటువంటి మాటను కానీ వాళ్ళు ఇప్పుడుకుప్పుడు కానీ జరిగించగలిగితే మాత్రం ఇంకా పరిస్థితులు అయితే మాత్రం ఇంకా నేను వర్ణించలేనండి. చాలా భయంకరమైనటువంటి పరిస్థితులు అయితే ఎదురవుతాయి. ఇంకొక విషయం చెప్పవలసింది ఏంటంటే, ఇప్పుడు ఇరాన్లో Hamas ఆ లీడర్ చనిపోయాడు కదా, ఆయన ఉన్నటువంటి ప్రదేశం, ఆ స్థలాన్ని లేదంటే ఆ ప్రాంతాన్ని టెహరాన్ అని పిలుస్తూ ఉంటారు. వాస్తవానికి అబ్రహాము గారు ఈ ప్రదేశం నుంచి వచ్చినాడే, ఈ టెహరాను అనేటువంటి ప్రదేశం నుంచి వచ్చినటువంటి వ్యక్తే. కాబట్టి ఏదైనప్పటికీ కూడా మనం ప్రార్థించవలసిన అవసరం ఉంది. ఆ అనేక ఆత్మలను కూడా రక్షించవలసినటువంటి అవసరత మనం కలిగి ఉన్నామని దేవుడు మరొకసారి మనందరికీ కూడా గుర్తు చేస్తూ ఉన్నాడు. కనుక ప్రపంచ శాంతి కొరకు ప్రార్థించవలసిన అవసరత ఉంది. అనేక ఆత్మలను కూడా దేవుని వైపుగా నడిపించవలసిన అవసరత కూడా మనందరికీ ఉందని మరొకసారి జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. దయచేసి ప్రార్థించండి. Israel యొక్క క్షేమం కొరకు ప్రార్థించండి. భారతదేశం యొక్క క్షేమం కొరకు ప్రార్థించండి. ప్రపంచవ్యాప్తంగా ఉన్న ప్రతి ఒక్కరూ కూడా నిజమైనటువంటి సృష్టికర్త, నిజమైనటువంటి లోకరక్షకుడు ఎవరో వారు తెలుసుకునేట్టుగా వాళ్ళ ఆత్మనేత్రాలు తెరవబడాలని ప్రార్థించండి. అనేక మందికి షేర్ చేయండి, అనేక మందిని సిద్ధపరచండి. God bless you. God bless you all. Amen, amen, amen.